ఈరోజు మహారాష్ట్రలో జరిగినటువంటి మున్సిపల్ ఎలక్షన్లలో ఈరోజు ఫలితాలు చూసుకుంటే భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభంజనం అర్థమవుతుంది. పూర్తిగా భారతీయ జనతా పార్టీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. మున్సిపల్ ఎలక్షన్లలో క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. వాస్తవానికి ఇది శుభసూచకం. మా నా తెలంగాణలో కూడా రానున్న మున్సిపల్ ఎలక్షన్లలో కూడా భారతీయ జనతా పార్టీ క్లీన్ స్వీప్ చేసే దిశగా ఈ సంకేతాలు. ఎక్కడ ఎలక్షన్లు జరిగినా దేశంలో భారతీయ జనతా పార్టీ తప్ప వేరే పార్టీల మనుగడనే ప్రశ్నార్థకంగా మారింది. రానున్న రోజులలో తెలంగాణలో కూడా మున్సిపల్తో పాటు రానున్న అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసే దిశగా భారతీయ జనతా పార్టీ ప్రస్థానం ఉంటుందని తెలియజేసుకుంటూ జై బోలో భారత్ మాతాకే, జై బోలో భారత్ మాతాకే.